హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము Pune లో ఉంటున్న ఇంటిని చూద్దాం రండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో చిన్న వాళ్ళు ఉంటే అక్కడ ఒక మనీ ప్లాంట్ ఒకటిను కలబంద మొక్క ఒకటి పెట్టాను. ఇంకా ఫ్రైడే కదా ఈరోజు, శ్రావణ మాసం, అందులోనూ చిన్నగా ఫ్రైడే రంగోలీ వేశాను. ఇంకా నాకు అలవాటు అండి బాగా శ్రావణ మాసంలో ఏమైనా పండుగలకి అలా గుమ్మం ముందు దీపాలు పెట్టడం అలవాటు. ఇంకా ఇంట్లోకి ఎంటర్ అయిపోదాం రండి. ఇప్పుడు ఇంట్లోకి ఎంటర్ అయిపోయామండి. డోర్ పైన నేనైతే ఓంది, స్వస్తిక్ది ఇలా లాస్ట్ దివాళీకి అతికించాము. ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి ఇలాంటివి. తర్వాత ఎంటర్ అవుతేనే టీవీ అండి. చిన్న రూమేను, అంత పెద్దగా అయితే ఏమీ ఉండదు, చాలా చిన్న రూమ్ అండి. టీవీ పెట్టాము. లాస్ట్ టైం అయితే చాలా చిన్న టీవీ ఉండేది. ఇంకా పెద్ద టీవీ కొనాలని మా వాళ్ళు ఎప్పటి నుంచో పట్టుపడుతున్నారు. కానీ చెర్రీ బాబుకి ఇలా అవటానికి కారణం ఈ టీవీయేనని నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, కొనలేదు. కానీ వాళ్ళు నాకు ప్రామిస్ చేశారు, సండే తప్ప ఎప్పుడు చూడమని టీవీ కొన్నారనమాట. తర్వాత ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ పెట్టాము. ఫ్రిడ్జ్ ఏంటంటే అందరూ కిచెన్లో పెట్టుకుంటారు, కానీ మాకు ప్లేస్ లేకపోవటం వల్ల డైనింగ్ టేబుల్ పెట్టడం వలన అక్కడ అందరూ డైనింగ్ టేబుల్ ప్లేస్లో ఫ్రిడ్జ్ని పెడతారు. కానీ మాకు ప్లేస్ లేకపోవటం వల్ల అయితే మేము హాల్లోనే పెట్టుకున్నాము. ఒకసారి మా ఫ్రిడ్జ్ని చూడండి, భయపడవద్దు. అన్నీ నేనైతే కూరగాయలు, పువ్వులు అవన్నీ అయితే బాక్సుల్లో వేసి, ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, వాటిల్లో వేసి పెట్టాను. పర్వాలేదు, కొంచెం బాగానే సర్దాను అనుకోండి. ఇక్కడేమో డోర్లో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, బాదాము అవన్నీ పెట్టాను. ఇంకా ఇక్కడ ఎగ్స్ కార్నర్ ఉంటుంది. ఇటు సైడ్ అయితే చిన్న దివానా ఉంటుందండి. ఇది కూడా కొని 1 ఇయర్ కూడా అవ్వట్లేదు, 4-5 మంత్స్ అవుతుంది అంతే. మా వర్క్ హెల్త్ బాగున్నప్పుడు ఇంకా కాసేపు అలా పడుకుంటారు కదా అని దివానా తీసుకున్నాము. ఇది సోఫా, ఇది మీ అందరికీ తెలుసు, చెరీనే ఫిట్ చేశారు కదా బుక్ షెల్ఫ్. మా వారికి నాకు బాగా బుక్స్ చదివే అలవాటు ఉందండి. ఇక్కడైతే కొన్ని బుక్సే ఉన్నాయి. నేను దాదాపు ఎక్కువ తెలుగు స్టోరీస్ చదువుతాను, మా వారైతే ఇంగ్లీష్ చదువుతారు. కొన్ని బుక్స్ అయితే ఇంకా చదివేసి ప్యాక్ చేసేసి లోపల పెట్టేశాము. ఇంకా మా ఫేవరెట్ ప్లేస్ ఇది ఒకటండి. ఇక్కడ కూర్చుని చెరీ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. చాలా దూరంలో ఉందండి, రోడ్డు కనిపిస్తుంది ఇక్కడికి, వాడి బస్ కూడా కనిపిస్తుంది. వాడి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అన్నమాట ఈ విండోలో నుంచి. లైటింగ్ అయితే ఫుల్ డల్గా ఉందండి. వర్షం తగ్గిన తర్వాత చేద్దామని చూస్తున్నాను, అస్సలు తగ్గే ఛాన్సే లేదన్నట్టు 1 మంత్ నుంచి అలా పడుతూనే ఉంది. ఇంకా నేను చాలా వీడియోస్లో చేయించాను. మా కృష్ణయ్య చాలా బాగుంటాడు, నాకైతే చాలా ఇష్టం. అంటే ఈరోజు ఫ్రైడే అవ్వటం వలన ఇలా మాల తీసుకొచ్చి వేశాను, కానీ ఎప్పుడైతే మాల ఉండదండి. మా వారిని ఒక చిన్న మాల తీసుకురమ్మంటే ఇంకా తను గులాబీ రేకులతో ఉన్న మాల తీసుకొచ్చారు.
నేను భగవద్గీత చదువుతానని చెప్పాను కదండి, రోజు కాసేపు చదువుకుంటాను, ఇక్కడే ఉంటుంది. ఇదైతే శ్రీ బర్త్డేకి, చెరీ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్, అష్టవినాయకది. మా ఫ్రెండ్ ఇచ్చింది, కింద ఉంటారు వాళ్ళు, మా కిందన వాళ్ళు ఇచ్చారు. ఇది అయితే నేను ఒక వీడియో చేశాను, మరి చూసారో లేదో తెలీదు. బాబా పాదాలండి, పైన బాబా ఫోటో ఉంటుంది, కింద అయితే బాబా పాదాలు. ఇంకా లైటింగ్ లేకపోవటం వల్ల సరిగ్గా కనిపించట్లేదు, అది గోల్డెన్ కలర్లో ఉండటం వల్ల ఫోకస్ వస్తుంది. చాలా ఇష్టం, మా వారి బర్త్డేకి ఇచ్చారనమాట. ఇంకా ఒక క్వశ్చన్ అండి, క్వశ్చన్ అంటే క్వశ్చన్ కాదు, కృష్ణుడు ఫోటో నేనైతే ఇక్కడ స్టాచ్యూ ఉంది కదండి, Puneలోనే తీసుకున్నాము. కానీ ఎంత ఉంటుందో గెస్ చేయండి. లాస్ట్లో వీడియో కంప్లీట్ అయ్యే లోపల నేను తన కాస్ట్ చెప్తాను, ఈ లోపు అయితే మీరు గెస్ చేయండి. ఇంకా ఇదైతే గణేష్ ఫోటో. మా వారు నాగ్పూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్ళారంట. ఇదైతే వాళ్ళు మామూలుగా ఒరిజినల్ కలర్స్తో వేసి అమ్ముతుంటే తీసుకున్నారు, చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఒకటేను, నేను ఎప్పటి నుంచో హార్సెస్ అడుగుతున్నాను, 7 హార్సెస్ ఉంటాయి కదా, అది అడుగుతున్నాను. అది ఇది రెండు తీసుకొచ్చారు. ఇది హాల్లో నుంచి డైరెక్ట్గా కిచెన్లోకి అండి. ఇక్కడ సైక్లింగ్ చెరీ చేస్తారు కదా, అందరం చేస్తాము. అది పాపం దానికంటూ ఒక ప్లేస్ లేదు, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఉంటుంది. మాకు ఇష్టం వచ్చిన చోట దాన్ని వేసుకుని సైక్లింగ్ చేస్తూ ఉంటామన్నమాట. తర్వాత కిచెన్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మా ఓనర్స్ అయితే పూజ ఇక్కడ చేసుకునే వాళ్ళంటండి, కానీ నాకు ఎందుకో వంటగదిలో ఇష్టం ఉండదు. ఇక్కడ నేను ఓవెన్ ఇంకా హెయిర్ ఫ్రైయర్ పెట్టానండి. ఇది హెయిర్ ఫ్రైయర్ ఎప్పుడు కొన్నామంటే ఇది కూడా కొని 4-5 మంత్స్ అవుతుంది. డాక్టర్ గారు మా వారిని అసలు ఆయిల్ ఐటమ్స్ తినొద్దన్నారు. మనకేమో ఫ్రైడ్ ఐటమ్స్ బాగా ఇష్టం కదా, ఇంకా అందుకని ఇది కొన్నాము. దీంట్లో ఫ్రై ఐటమ్స్ చాలా బాగా వస్తాయండి. ఎవరికైనా కావాలంటే కనుక నేను ఒక వీడియో చేస్తాను, చాలా బాగా వస్తాయి ఫ్రై ఐటమ్స్, వితౌట్ ఆయిల్ అండి, ఆయిల్తో కాదు, పైన బ్రష్ కూడా చేయాల్సిన అవసరం లేదన్నమాట, చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ ఇది కిచెను, మా స్టవ్. అయితే మా ఇంట్లో మొక్కలు చాలా బాగా ఉంటాయండి. ఇక్కడ విండోలో కూడా పెట్టేశాను చూడండి. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇక్కడ పెట్టడానికి ఒక రీజన్ ఉంది. అది డైరెక్ట్గా లిఫ్ట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవరైనా సరే మనకి డైరెక్ట్గా కనిపిస్తారనమాట. నేనేం ఎక్కువసేపు కిచెన్లోనే ఉంటాను కదా, ఇంకా వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ పక్కన వాళ్ళు అవనండి, ఎదురవనండి, ఎవరైనా సరే పెద్దలా ఎప్పుడు కిచెన్లో ఉంటావు అది ఇది అంటున్నారని తీసుకొచ్చి మొక్కలు పెట్టేశాను. ఇంకా చెరీ ప్రతి బర్త్డేకి అవనివ్వండి, ఏదైనా అకేషన్ అవనివ్వండి, బాగా కప్స్ ఇవ్వటం వాళ్ళకి అలవాటు. ఎందుకంటే తనకి పాపం సెలెక్ట్ చేయటం రాక ఫస్ట్ నుంచి అలా కప్స్ ఇవ్వటం వల్ల ఇన్ని కప్స్ అయిపోయినాయి. అందులోనూ రాయపూర్లో ఉన్నప్పుడు మేము మా పక్కన ఒక 1 కిలోమీటర్ దూరంలో హోల్సేల్ షాపులు ఉండేవన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి విపరీతంగా ఏ పద్దాలు వెళ్ళిపోవటం, ఏదో ఒకటి కొనేయటం అలా చేసేవాళ్ళమి. ఇదేమో డిన్నర్ సెట్, ఇదేమో రియల్ హనీ. మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు విజయవాడలో, మాకు ఎప్పుడు ఇయర్లీ 5 లీటర్స్ ఇస్తారనమాట, ఎప్పుడు స్టాక్ ఉంటుంది హనీ. ఇంక ఇదేమో స్టాండ్ అండి. నేను ముంబైలో ఉన్నప్పుడు చెర్రీ పుట్టక ముందే కొన్నాము. నాకు ఇలా స్టీల్ డబ్బాలు అవన్నీ పెట్టుకోవటానికి తీసుకున్నాం అన్నమాట. ప్రతిదీ బాక్స్లో వేయటం అంటే నాకు చాలా ఇష్టము. అంటే కబోర్డ్స్ ఇక్కడ నార్త్ సైడ్ అస్సలు కబోర్డ్స్ ఉండవండి. ఇలా దీంట్లో అయితే ఓనర్స్ ఉండి వెళ్ళటం వల్ల వాళ్ళ కోసం చిన్న చిన్నవి ఇవి కట్టుకున్నారు. కానీ మామూలుగా అయితే మనకులాగా సౌత్ సైడ్లో మా ఇంట్లో అయితే బాగా ఎక్కువ కిచెన్లో మొత్తం కబోర్డ్స్ ఉండేవి, ఇక్కడైతే అస్సలు ఉండవండి. ఇంకా అందుకని నేను రాయపూర్లో అయితే కనీసం ఇవి కూడా ఉండేవాళ్ళం కాదు. ఇక్కడ అంతా ఓపెన్ ఏరియా వచ్చేది. ఆ ఓపెన్ ఏరియాలో బయటకు కనిపించేలాగా పెట్టేసుకుని ఏదో ఒకటి కర్టన్ లాంటిది కవర్ చేసేవాళ్ళమే. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బెటర్ అనిపించింది. ఇంక ఇదైతే డైనింగ్ టేబుల్ అండి, ఎప్పుడు ఫుల్ అయ్యే ఉంటుంది. వీటికంటే పాపం పర్మనెంట్ ప్లేస్ లేదు కదా, బాక్సులు అవి ఎప్పుడు యూజ్ అయ్యేవి కదా అని నేను ఇంకా ఇలా చిన్న చిన్న స్టాండ్స్లో అలా పెట్టాను అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇటువైపు వెళ్తే ఒక బెడ్రూము, అటువైపు వెళ్తే ఇంకో బెడ్రూమ్ అండి. 2 బెడ్రూమ్స్ పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ బెడ్రూమ్లో ఏంటంటే మేమైతే ఎవరు రారు మా ఇంటికి, అందుకని దేవుణ్ణి పెట్టుకున్నాము. వేరే చిన్న చిన్న ఐటమ్స్ అవి ఉంటాయి కదండి, ఆ పని అవసరం లేని అంతగా అయితే దీంట్లో పెడుతూ ఉంటాను నేను. మెయిన్ పర్పస్ అయితే దేవుడికేనండి. మాకైతే వుడెన్తో చేసినవే యూస్ చేయాలంటండి. మాకంత మామూలువి వేరే ఉంటాయి కదండి మందిరంలో, అవి రివాజు లేదంట, ఈ వీటినే చేయాలంట. ఈరోజు ఫ్రైడే అవ్వటం వలన ఇన్ని పూలు పెట్టానండి, లేకపోతే కొంచెం తక్కువ పెడతాను, అంత ఎక్కువ పెట్టను. పూజ అయితే బాగా అయిపోయింది. శ్రావణ శుక్రవారం కదా, కొంచెం చేసుకున్న ప్రసాదం అవి కూడా చేశాను, కానీ ఇంకా వీడియో చేస్తున్నాను కదా అని పక్కన పెట్టేశాను. ఇక్కడ ట్రెడ్మిల్ పెట్టామండి, ఇది పని చేయట్లేదు. ఎప్పుడంటే కరోనా టైంలో మా వాళ్ళు ఇద్దరు ఏం చేశారంటే ఇద్దరు 2 అవర్స్ 2 అవర్స్ అలాగా చేసేసేవాళ్ళు అన్నమాట. ఇంకా ఆ టైంలో పాడైపోయింది. అప్పటి నుంచి కూడా దాన్ని బాగా చేయించడం కుదరలేదు. అక్కడ 2 బాక్సెస్ ఉన్నాయి కదా, ఆ 2 బాక్సెస్ నిండా చెర్రీ టాయ్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడ కూడా ఒక బాక్స్లో పైన పెట్టాము కదండి, అందులో కూడా ఒక బాక్స్లో చెర్రీ టాయ్సే ఉంటాయి. ఇంక మిగతా అంటే కిచెన్ సామాన్లు అవి పెట్టాము. చెప్పాను కదా ఇక్కడ కబోర్డ్స్ ఉండవని. ఇంకా ఏమైనా అవసరం లేనివి ఇలాంటివి చెర్రీవి, మా వారివి హెల్మెట్స్, ఇంకా సంచులు అవన్నీ నేను ఇక్కడ పెట్టానండి. ఇంకా ఇటువేమో కిరాణా స్టోర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, చూపిస్తానుండండి.
బాక్సుల్లో వేయగా మిగిలినవి ఇక్కడ పెడతాను. లైటింగ్ సరిగ్గా రావట్లేదు. ఇదైతే నాది చిన్న మిషన్ అండి. ఏదన్నా కొంచెం యూజ్ మామూలుగా ఏమన్నా చినిగిపోయినవి ఇలాంటివి కొత్తవి ఉంటే కనుక నేను చిన్నగా చేసుకుంటాను. చాలా రోజులు అయిందిలేండి తీసి, అంత ప్యాక్డ్ అన్నమాట, మట్టి అయిపోతుందని. ఇవన్నీ మా ఐటమ్స్ తినడానికి తెచ్చుకున్నవి. ఇవి చూడండి చెర్రీవి, ఎక్కడ చూసినా వాడివే ఉంటాయి. ఇప్పటికీ కొనే అలవాటు బాగా ఉంది. ఇంకా నేను పూజకి ఆయిల్ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఈ రూమ్లోనే పెడతానన్నమాట. ఇందులోనేమో నా గాజులు అవన్నీ పెట్టుకుంటానండి. ఇక్కడ చూడండి, మా వారు నాకు ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత హనుమాన్ అంటే చాలా ఇష్టం అని నా బర్త్డే గిఫ్ట్గా ఇది తీసుకొచ్చి ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవి ఎవరో ఒకరు ఇచ్చినవి, మేము కొన్నవి ఉన్నాయి ఇందులోను. నేను హాల్లో చెప్పేటప్పుడు హార్సెస్ అని చెప్పాను కదండి, వినాయకుడితో పాటు ఇది కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ మా వాషింగ్ ఏరియా అండి, వాషింగ్ మిషన్ ఇక్కడ పెడతాము. ఇంకో బెడ్రూమ్లోకి, మా మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోతున్నామండి. ఎంట్రీలో ఇక్కడ అక్కడ పెద్ద టీవీ తీసుకున్నాం కదండి, చిన్న టీవీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. చూసేదేం లేదండి, కనెక్షన్ కానీ ఏమీ లేదు. సీరియల్స్ అలాంటి అలవాటు కూడా నాకు లేదు. ఎప్పుడైనా వైఫై కనెక్ట్ చేసుకుని చూస్తామన్నమాట. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి కబోర్డ్స్ ఏమీ ఉండవని, ఇలా అల్మారా యూస్ చేయాల్సిందే. ఒకటి చెరీకి వాళ్ళ డాడీకి, ఒకటి నాకండి. మా వాళ్ళు ఓసిడీలు అన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉంచుకుంటారో బట్టలు. ఇయర్లీ నేను 2 టైమ్స్ సర్దుతాను మొత్తము, అవసరం లేనివి తీసేసి. ఇంకెప్పుడైనా వచ్చి చూడండి మా వాడు చెర్రీ కూడా ఇలానే నీట్గా పెట్టుకుంటారన్నమాట. వాళ్ళకి అలా అంత ఇష్టము, ఎలా మెయింటైన్ చేస్తారో నాకు తెలియదు. ఇంకా నాదైతే చూడొద్దండి అసలు, వాళ్ళకి ఫుల్ ఆపోజిట్, ఏవి ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. లైటింగ్ సరిగ్గా లేదు కదా, పర్లేదండి, మరీ చండాలంగా అయితే ఉండదు, కానీ వాళ్ళంత నీట్గా అయితే ఉండదు. ఇంకా ఇది చెర్రీ బ్లేజరు, ఆగస్టు 15కి ఏదన్నా అసెంబ్లీ ఇలాంటివి ఉన్నప్పుడు వేసుకుంటారు, కానీ మామూలు టైమ్స్లో వేసుకోరు. డైలీ అయితే వేసుకెళ్ళరు, స్వెటర్ ఉంటుంది కదా అది వేసుకు వెళ్తాడు. ఇది మా బెడ్ అండి. ఇంకా మా వాళ్ళకి మ్యూజిక్ అలవాటు ఉందన్నమాట. పడుకునే ముందు కూడా కాసేపు మాత్రం మంచి పెద్ద సౌండ్ పెట్టి పాటలు వినిపించాల్సిందే, నిద్ర వస్తుంది బాబు అన్నా సరే వదిలిపెట్టరు. ఇంకా ఇది Cherry kiddy bag, sorry kiddy bank. Password అవన్నీ మనకేం చెప్పడండి, వాడే దాచుకుంటాడు. డబ్బులు ఎన్ని ఉన్నాయన్నా కూడా చెప్పడు. అప్పుడప్పుడు పాస్వర్డ్ కూడా చేంజ్ చేసేస్తాడు, ఎందుకో తెలియదు. ఎందుకంటే ఒకసారి నేను తీసుకున్నాను మనీ, ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇంకా వాడికి అర్థమైపోయింది మనీ ఇవ్వనని. ఇంకా అందుకని చెప్పడన్నమాట. ఇంక ఇక్కడ నుంచి బయటికి బాల్కనీలోకి ఎంట్రన్స్ చాలా బాగుంటుంది మా బాల్కనీ మొక్కలతో. ఇప్పుడు వర్షాకాలం అవటం వల్ల మొక్కలు సరిగ్గా లేవు. 2-3 మొక్కలు అయితే పాడైపోయినాయి. ఇంకా ఇక్కడ తెలిసిందే కదండి, బేల్పత్త, ఆమ్లా, ఇంకా తులసి మొక్క ఇక్కడ పైన పెట్టాను. చిన్నది కింద ఎండ రావట్లేదని పైన పెట్టాము. ఇక్కడ కూడా డైలీ దీపం పెడతానండి, చిన్న పూజ చేసి. ఇంకా బాల్కనీలో ఇవి మొక్కల వీడియో అయితే ఒకటి ఉందండి, టెర్రస్ మీద బాల్కనీలో మొక్కలు పెట్టేది. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇది తమలపాకు మొక్క, మీకు చూసారు కదా, మా వారు డైలీ పరగడుపుని తింటారన్నమాట. ఇంకా అందుకే రెండిట్లో పెట్టాను. పూజకైతే అప్పుడప్పుడే కదా అవసరం అవుతాయి, ఇంకా దీనికి తినటానికి ఉంటాయిలే అని కానీ 2 మొక్కలు పెట్టాను. ఇంకా ఎక్కువ బోన్సాయి మొక్కలు ఉంటాయండి. చూడండి, ఈ మొక్కకైతే 10 years అన్నమాట. కట్ చేసేయటం వల్ల అంత చిన్నగా ఉంది. ఇది పెద్దగా పెరిగితే బాగోదు, అందుకే కట్ చేసేస్తూ ఉంటాను. దీనికైతే 9 years. ఇదేమో హైబ్రిడ్ది, ఇదేమో నాటు మొక్క. దీనికైతే పువ్వులు బాగా వస్తాయి. కరివేపాకు మొక్క కూడా దాదాపు 8 years అయ్యింది తీసుకుని. మొన్న కట్ చేసాను, పాడైపోతే కొంచెమే వచ్చింది. ఇంకా ఇక్కడేమో మా వాళ్ళ సైకిల్స్ పెట్టి ప్యాక్ చేశారు. నాది కూడా ఉంటుందిలేండి, ముగ్గురికి 3 సైకిల్స్ ఉంటాయి. కింద ఒకటే ఉంటుంది, చెర్రీ ఆడుకుంటాడు. మా రెండు ఇంకా పైనే ఉన్నాయి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ కాస్ట్ చెప్తానన్నాను కదండి, గెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి. ఇది 180 రూపీస్ అండి. చాలా బాగుంటుంది. ఎవరు వచ్చినా సరే కృష్ణుడిలో జీవకళ ఉట్టుపడుతుందని అంటారు. అంత నచ్చి కొన్నామన్నమాట. వాళ్ళు చెప్పటం 300 ఎంతో చెప్తే ఇంకా 180కి ఇచ్చారు. ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. మీకు ఎవరైనా నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much. Bye bye.